అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఒక అద్భుతం జరిగిందండి. ఆ అద్భుతం ఏంటంటే, అల్లూరి సీతారామరాజు జిల్లా రోంపల్లి పంచాయతీ గుడెం గ్రామం అనే ఒక ఎక్కడో మారుమూల ప్రాంతంలో కొంతమంది, అంటే ఒక పదిహేడు కుటుంబాలు మాత్రమే అక్కడ నివసిస్తాయి నివసిస్తున్నాయి అన్నమాట. ఈ పదిహేడు కుటుంబాలకు విద్యుత్తు సరఫరా అనేది ఇంతవరకు లేదు. మరి మనం గొప్ప చెప్పుకుంటా ఉంటాం, మనం కంప్యూటర్ కాలంలో ఉన్నాం, చంద్రమండలంలో ఏం జరుగుతుందో మనం ఇక్కడి నుంచే గమనిస్తూ ఉంటాం, మనం ఏ కాలంలోకి వచ్చేసామని చెప్పేసి గొప్ప చెప్పుకోవటం మనం చూసాం. కానీ నాకు ఇంకా మనం వెనకబడ్డమేమో అన్నట్టు నాకైతే అనిపిస్తుందండి. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు జిల్లాలోని రోంపల్లి పంచాయతీలో ఉన్న పదిహేడు కుటుంబాలు, ఈ గుడెం గ్రామంలో ఉన్న పదిహేడు కుటుంబాలకు విద్యుత్తు సరఫరా లేదటండి. మరి విద్యుత్తు సరఫరా లేకపోతే మనకు స్వతంత్రం వచ్చి దాదాపు డెబ్బై ఐదు సంవత్సరాలని చెప్పి మనం గొప్ప చెప్పుకుంటున్నాం కదా, మరి అక్కడ గ్రామ ప్రజలు, అక్కడ ఉండే పదిహేడు కుటుంబాలు మనకి ఎందుకు కానరాలేదు ఇన్ని సంవత్సరాల పాటు ఈ నాయకులకి?